అలాగే పిఎస్సి చైర్మన్ వచ్చేసరికి మరి అనామనస్గా మరి జనసేనకి ఇవ్వడానికి నిర్ణయం చేశారు. కానీ వైసీపీ వాళ్ళు మేము కూడా నుంచుంటామని చెప్పి నామినేషన్ వేసి నామినేషన్ వేసిన తర్వాత మరి బాయ్కాట్ చేయడం జరిగింది. అంటే నామినేషన్ ఎందుకు అయితే ఎలాగో గెలవలేనప్పుడు మళ్ళీ బాయ్కాట్ చేయడం ఎందుకనేది వాళ్ళే అర్థం చేసుకోవాలి. అలాగే గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు మరి శాసనసభకు వచ్చి వాళ్ళు మాట్లాడవలసిన పని ఉంటుంది. ఎందుకనంటే ఒకసారి గెలవచ్చు, ఒకసారి ఓడిపోవచ్చు. ఏదన్నా సరే ప్రజలు గెలిపించినప్పుడు ఆ నియోజకవర్గ సమస్యల మీద స్పందించవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. విమర్శ చేయని అవసరం లేదు, ఎందుకంటే ఆరు నెలలు కూడా అవ్వలేదు కాబట్టి కనీసం వచ్చి మా సమస్యలు ఇలా ఉన్నాయి అనేది వాళ్ళు చెప్పవలసిన బాధ్యత ఉంటుంది. ప్రశ్నలు ఇచ్చారు, ఆ ప్రశ్నలు దాని గురించి చర్చించేటప్పటికి వాళ్ళు ఎవరో కూడా శాసనసభలో లేరు. అంత బాధ్యతాయుతంగా లేనప్పుడు వాళ్ళు మరి రాజీనామా చేయవలసిన అవసరం ఉంటుంది వైసీపీకి. ఎందుకనంటే శాసనసభ సభ్యుడిగా ఎన్నుకున్నప్పుడు ఏదైనా సమస్య పట్ల శాసనసభలో చర్చించవలసిన అవసరం ఎంత ఉంటుంది. వాళ్ళు శాసనసభకే రానప్పుడు వాళ్ళకి ఆ గౌరవం లేదు అనుకుంటున్నారు, శాసన పట్ల పట్ల గౌరవం లేదనుకున్నప్పుడు వాళ్ళు రిజైన్ చేస్తే ఇంకొకళ్ళైనా వచ్చి ఆ ఏదైతే నియోజకవర్గం ఉందో దాన్ని అభివృద్ధి తీసుకెళ్తానికి వాళ్ళైనా బాధ్యత తీసుకుంటారు. దానికి వాళ్ళే ఆలోచించుకోవాలి. అంటే వైసీపీ పట్ల వాళ్ళకు కూడా వ్యతిరేకత ఉండి ఇంకెలాగో ప్రజలు మన చేదరించుకున్నారు కాబట్టి మనం కూడా ఏం వెళ్తాంలే అని చెప్పి వాళ్ళు కూడా మానేయడం జరిగింది. కనీసం ఒక్కరోజు కూడా ఏ శాసనసభ్యుడు శాసనసభలో అడుగుపెట్టలేదు. మరి ఎలక్షన్కి అయితే రావడానికి వచ్చారు, కనీసం ఓటింగ్ ఏమో మేము గైరాజరు అవుతున్నాం అని చెప్పారు. వాళ్ళే ఆలోచించుకోవాలి. ఏదైనప్పటికీ కూడా రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అని పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం, దానికి సభ్యులందరూ కూడా ఆమోదించడం, తప్పనిసరిగా వచ్చే శాసనసభ నాటికి అన్నీ కూడా ఏదైతే చట్టాలు రావడం కానీ, ఏదైతే ఆల్రెడీ ఇప్పుడు బిల్స్ ఏవన్నీ పెట్టారో, అలాగే బడ్జెట్ ఏదైతే పెట్టారో పూర్తి బడ్జెట్ మళ్ళీ ఇరవై నాలుగుకి ఇరవై ఐదుకి రేపు రాబోయే రోజుల్లో పెట్టి రాష్ట్ర రాష్ట్రాన్ని పరుగులు పెట్టే దిశగా రాష్ట్రాన్ని తీసుకెళ్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.